హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల తొంభై రెండవ నామం, ఆరు అక్షరాల నామం సామ్రాజ్యదాయని. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సామ్రాజ్యదాయిన్యైనమః అని చెప్పుకోవాలి. సామ్రాజ్యాన్ని ఇచ్చేటువంటి తల్లి అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకోవాలి. సామ్రాట్ అంటే అనేక మంది సామంతులని కలుపుకొని పైన ఉన్నటువంటి స్థితిని సామ్రాట్ అంటారు. అపరిమితమైన ఆధిపత్యం సామ్రాజ్యం. శ్రీ విద్య పొంది దీక్షలోకి వెళ్ళిన వాళ్ళు రాజులు. అమ్మ విద్యలు బాగా పండి గురుకృపతో ఇక నువ్వు పూర్ణుడివైపోయావురా అని అనిపించుకుంటే వాడు సామ్రాట్. ఈ స్థితి కేవలం అమ్మ కృప మాత్రమే ప్రసాదిస్తుంది. కనుక అమ్మ సామ్రాజ్యదాయని. ఇక్కడ సామ్రాజ్యం అంటే ఏదో రా ఒక వంద పరగణాల రాజ్యం, ఒక పది రాష్ట్రాలు కలిపిన మహాసామ్రాజ్యం ఇది కాదు, భక్తి సామ్రాజ్యం. ఈ భక్తి సామ్రాజ్యం గురించే వశిన్యాది వాగ్దేవతలు ఈ నామంలో చెప్పారు. బ్రహ్మ విద్యావేత్తలని, శ్రీ విద్యలో పరిపూర్ణత్వాన్ని సంపాదించి సాధించిన వారిని సామ్రాట్ అంటారు. జ్ఞానియే గొప్ప సామ్రాట్. పరమాత్మకి మూడు పదాలు ఉన్నాయి: సామ్రాట్, విరాట్, స్వరాట్. విరాట్ విశేషేణ రాజతే ఇది విరాట్. విశ్వరూపంగా వ్యాపించి ఉన్నవాడు విరాట్ అంటే మహాదేవుడు. స్వరాట్ తనంత తాను ప్రకాశిస్తున్నాడు, దాన్ని మించి ఇక భూతలంలో కానీ స్వ పద్నాలుగు భువనలోకాల్లో కానీ ఎక్కడా తనను మించినది లేదు. ఈ మాట కేవలం పరమేశ్వరుడు పరమేశ్వరికి మాత్రమే చెప్పారు. మనం ఆ కోణంలోనే దీన్ని చూడాలి తప్పితే ఢిల్లీకి రాజుమా ప్రపంచానికి రాజులా కాదు. తన భక్తుల్ని ఆ స్థితికి తీసుకువెళ్తుంది కాబట్టి అమ్మ సామ్రాజ్యదాయిని అంటే అందరూ ఆవిడకి లోబడి ఉంటారు కానీ ఒక్కళ్ళు కూడా ఆయనను లోబరుచుకోలేరు. ఇది ఎప్పుడూ ఉండాలి. ఒకడికి మనం లొంగిపోతే మనం బానిసలమే. ఎవరికి లొంగకుండా ఉంటే అదే సామ్రాట్. ఏ ఆశ లేకపోతే వాడే సామ్రాట్. పరమ వైరాగ్యవంతమైనటువంటి మహాయోగిని సామ్రాట్ అని చెప్పవచ్చు. వశిష్ఠుడు మహానుభావుడు, ఆయన సామ్రాట్. వశిష్ఠుడు సామ్రాట లేకపోతే సూర్యవంశపు చక్రవర్తులు సామ్రాట్ల? ఎందుకంటే వశిష్ఠుడు సూర్యవంశానికి గురువు. ఈయన సామ్రాట వాళ్ళు సామ్రాట్ల అంటే ఈయనే సామ్రాట్. ఈయనే వాళ్ళందరికీ కూడా కిరీటాలు పెట్టి సామ్రాజ్య పదవిలో కూర్చోబెడతాడు. వాళ్ళు ఈయనకి నమస్కారం చేయాల్సి వచ్చినప్పుడు ఆ కిరీటాన్ని పక్కన పెట్టి పాదాభివందనం చేసి ఆయన ఆశీర్వాదం తీసుకుంటారు. పాత్రం పూర్ణ పూర్ణతరంచమే అమ్మా, నీ దీక్షలో నన్ను పరిపూర్ణ చేయి తల్లి అని చెప్పి దీక్షలో గొప్పవాడైన వాడిని సామ్రాట్ అంటారు. ఆ స్థితిని ఇచ్చే తల్లి సామ్రాజ్యదాయని. బ్రహ్మవేత్తలు ఆత్మ సామ్రాజ్యానికి అధిపతులు. సంపత్కరాని సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన విభవాని సరోరుహక్షి త్వద్దీక్షతాని దురిత హరణోద్యతాని తామేవ మాతరనిసం కలయంతు మాన్యే. కాళిదాస ప్రకృతి, ఆయన కాళిదాసు రాసిన ఇది తల్లి వీక్షణాలన్నీ కూడా సామ్రాజ్యాన్ని ప్రసాదిస్తున్నాయని చెప్తున్నాడు.
రామ భక్తి సామ్రాజ్యం ఏ మానవుల దగ్గర ఉందో ఆ మానవుల సందర్శనం కూడా చాలా బ్రహ్మాండం. ఇది త్యాగరాజస్వామి వారు చెప్పారు. భక్తిలో పండిపోతే భక్తి సామ్రాజ్యం, అమ్మ దయలేనిదే భక్తి రాదు. కనుక సామ్రాజ్యదాయని అన్న భావన అమ్మకి ఉంది. ఇది మనం భావన చేసుకోవాలి. సాధకుడైన వాడు ఈ కోణంలోనే ఆలోచించుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం సామ్రాజ్యదాయిన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.